తడిసిన వరి ధాన్యాన్ని తడిసిన వరి ధాన్యాన్ని అధికారుల నిర్లక్ష్యం, అది- అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. తడిసిన వరి ధాన్యాన్ని, తడిసిన వరి ధాన్యాన్ని. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వడ్డను వెంటనే, వడ్డను వెంటనే. సిగ్గు సిగ్గు.
రైతుల అధికారుల నిర్లక్ష్యం, సిగ్గు సిగ్గు. ఏమైనా రా, ధర్నా ధర్నా కదా.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతుల ఐక్యత. తడిసిన ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలి, చేయాలి, చేయాలి. తడిసిన ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యం కొనుగోలు తొందర చేయాలి. రై- రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రభుత్వ నిర్లక్ష్యాలు వెంటనే ఖండించాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే, రైతు లేనిదే.
ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు రావాలి, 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 రావాలి. తడిసిన ధాన్యాన్ని.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైతు లేనిదే.
చలో చలో
సార్, ఆరుగురు పెట్టి వాళ్ళే లోడ్ చేయాలి, వాళ్ళే ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు అవుతుంది?
వాళ్ళే లోడ్ చేయాలి, వాళ్ళే. దాదాపు టూ మంత్స్ కళ్ళను రైతు వదిలేవలేదు.
ఎంత చెప్పినా
పోలీసులు సహకరించాలి.
ఆర్డీఓ ఎవరితో డైరెక్ట్ ఆర్డీఓతోనే పని అవుతుంది.
చైర్మన్ సార్ చేసి చేసి ఈ పొద్దున
చైర్మన్ సార్ ఫోన్ తిట్టాడు ఆయన.
సంచులు రావడం లేదు సార్, లారీ రావడం లేదు, అమలు లేరు సార్, ఎవరు కూడా రావడం లేదు సార్.
గనీలు లేవు, ఏం లేవు. ఆర్డీఓ రావాలి సార్, ఆర్డీఓ.
సార్ ఓన్లీ ఆరుగురు పెట్టారు సార్, లేబర్ ఆరుగురు పెట్టి
ఆరుగురు లేబర్ కూలి సార్,
ఆరుగురితోనే
వాళ్ళే కుప్పల
చేసేది వాళ్ళే సార్.
టూ మంత్స్ అయింది సార్. ఒక్క కాంట ఒక ఇప్పటికి వంద నంబర్ ఉంటే ముప్పై నంబర్ నడుస్తున్నది.
వాళ్ళే లోడ్ వేయలేదు సార్. ఒక్క లోడు మూడు రోజులు నాలుగు రోజులు చేస్తారు సార్.
మొత్తం ఇంతేనా సార్?
అన్ని రోజులు మొలకలు ఇస్తున్నాయి సార్.
ఇప్పుడు ఇది సార్ సంచులు నింపి నాలుగు రోజులు అవుతుంది సార్ సంచులు నింపి.
పది లారీల మంది ఉన్నారు అక్కడ, పది లారీలు.
ఈ సంచి సార్ గని నింపి పదిహేను రోజులు అవుతుంది, ఇప్పటివరకు లోడ్ రాలేదు, లారీ రాలేదు ఇంకా.
అది లోడ్ల బండి మరి ఇక్కడనే ఉంది సార్, దగ్గరనే. ఆర్టీఓ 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 ఎంఆర్ఓ ఎంఆర్ఓ జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. వాటను వెంటనే, వాటను వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి.
ఉద్యోగాల నిర్లక్ష్యం.
అవును సార్.
Mamidipalli sir, Govinda society.
జోకిన ఇంకెన్ని బ్యాగులు ఉన్నాయి?
సార్ జోకినే దగ్గర ఒక లోడ్ అవుతుంది సార్. ఇంకా టోటల్ గా వచ్చేసి పది పన్నెండు లారీలు అవుతాయి sir.
నిన్న నిన్న ఒక లారీ పోయింది కదా గోవిందపేట.
Sir Govind sir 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 నేను సార్ ఒక ఒక మీరు ఆగండి, నేను మాట్లాడతాను సార్.
ఒక్క నిమిషం. ఒక్కొక్కరు మాట్లాడు.
ఒకటేంటి సార్, గోవిందపేట సొసైటీ కదా సార్, అంటే గోవిందపేట గోవిందపేట ఒకటే సొసైటీ, గోవిందపేట ఊరు, ఇది మామిడిపల్లి కూడా ఊరే. ఒక సొసైటీ నుంచి ఈ రోజు కూడా లోడ్ అవుతున్నది సార్. మా దగ్గర లోడ్ కాంటాయి గత ఇరవై రోజులు అవుతుంది సార్. ఈ సంచి లోడ్ అయ్యి మరి గోవిందపేటలో లోడ్ అయింది, గోవిందపేటకి వెళ్ళి పోతున్నది. మరి మామిడిపల్లిలో లోడ్ అయితే కాంట అయింది, ఎందుకు వస్తలేదు?
ఎన్ని ఉన్నాయి మామిడిపల్లిలో? ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు లోడ్ లోడ్ రెడీ ఉన్నది సార్. ఆడ మొత్తం ఇప్పుడు ఒక్క లోడ్
ఒకటే లోడ్.
పది
లేదు సార్, మొత్తం లేవాలి మాకు.
పది పదిహేను లారీలు అవుతాయి సార్.
రెండు ఇష్యూస్ పేరేం పేరు?
పది పదిహేను లారీలు అయితే సార్
పదిహేను పదిహేను లారీలు సార్.
ఒక్క నిమిషం.
సార్ లేబర్లకు కూడా తక్కువ పెట్టిర్రు.
ఒక్కళ్ళే మాట్లాడారు. రెండు సమస్యలు. ఒకటి జోకినటువంటి బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మూవ్ కావాలి.
మూవ్ కావాలి.
రెండవది జోకినటువంటి కుప్పలు ఏవైతే ఉన్నాయో అవి కాంటా కావాలి. అంతే కదా, రెండు సమస్యలు. ఇప్పుడు ఫస్ట్ ఇష్యూ ఏంటంటే జోకిన బయట అంటే కుప్పలు అంటే కొంత వీటికంటే బెటర్ ఉంటాయి. ఈ జోకిన బ్యాగులు అయితే మూవ్ కావాలి కదా. ఈ జోకిన బ్యాగులు ఎన్ని ఉన్నాయి మీ ఒకటే లోడ్.
ఒక లోటు పుడుతున్నాయి సార్.
వన్ లోడ్
నీకు ఒక అరగంటలో లారీ, అరగంట గంటలో లారీ తెప్పించి లోడ్ లిఫ్ట్ చేయిస్తా.
జోకినాయి కాంటాయినా చెప్పేసి
కాంటా అయినాయి. కాంటా కోసం సంబంధించి కొంచెం అవి వచ్చినా రాకున్నా కూడా కాంటా పెట్టిమని ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, కాంటాలు కూడా పెట్టిస్తాం.
సార్. కుప్పలు ఇప్పుడు ఆపుతలేరు సార్.
ఇంకోటి సార్, ఆవు రావు ఏ
ఒక్కళ్ళు మాట్లాడాలి. నువ్వు మాట్లాడరా.
నాకు నేను మాట్లాడతాను.
సార్, కుప్పల కింద సార్.
అయితే ఓకే సార్, వీళ్ళు ఉన్నాయి లేపుతా ఇన్వెస్ట్ హాఫ్ అన్ అవర్ పంపిస్తామన్నారు. అయితే ఇప్పుడు కుప్పలు ఉన్నాయి సార్. ఆ కుప్పలకు ఏ రోజు వస్తా చెప్పండి సార్, ఏ రోజు వస్తా చెప్పండి. మేము గోవిందపేట సొసైటీ అడగాం. మామిడిపల్లి నుంచి ఒక్కరు కూడా గోవిందపేటకి చైర్మన్ కానీ ఆయన ఏ ఒక రమేష్ ఎవరికి మేము ఫోన్ చేయం. మాకే చెప్పండి సార్. మాకు
ఎన్ని కుప్పలు బయట?
సార్ బాగున్నాయి సార్, బాగున్నాయి సార్.
మాకు దగ్గర దగ్గర పది లారీలు అవుతాయి సార్, పది లారీలు అవుతాయి సార్, పది లారీలు అవుతాయి మాకు. మేము గోవిందపేట సొసైటీకి అసలే పోము. దొడ్డి ఉన్నాయి, సన్న బ్రాకలు రెండు ఉన్నాయి సార్. సన్న సన్న సన్నపు రకం ఒక లోడ్ అవుతుంది.
పంట చేసి ఎండబెట్టి మ్యాచర్ వచ్చినాయని సంచులు ఇచ్చిండ్రు. సంచులు ఇచ్చిన తర్వాత సుఖ పుట్టి చేసిన తర్వాత నెల రోజుగా ఇరవై రోజులు పదహారు రోజులైనా సంచులు లేపలేరు బస్తాలు. ఇగో రేపు వస్తుంది లారీ, ఎల్లుండి వస్తున్నాయి. సొసైటీ తెలియజేయడం చైర్మన్ చెప్పడం ఉంది, వైస్ చైర్మన్ చెప్పడం జరిగింది, ఆర్డీఓకి రిమాండ్ జరిగింది, ఎంఆర్ఓ ఎంఆర్ఓ చెప్పినాము.
మీకు లేపరా.
ఇది గతంలో సుఖ ఇదే కథ జరిగింది. ఇప్పుడు సుఖ ఓ ఇరవై లారీల పాటి మొత్తం ధాన్యం తారసి మొలకలచ్చి మన చేతిలో చూసుకుంటున్నారు. వీడియో మిత్రులారా, మీరు సుఖ ఆలోచించండి. రైతు పండించిన అన్నమే మనం ఐదు మెతుకులు తింటున్నాం. రైతు లేకపోతే మన రాజ్యంలో ఎవరు సుఖ బుక్కి అన్నం చేతులు చేతుకోవు. దయచేసి ఈ కొనుగోలుదారులు కుమ్మక్కై దళారుతోని లారీలు ఆపుకుంటూ మొరాలకు టెంపరీ కిరాయి ఇచ్చుకుంటూ రైతులను బాధ పెడుతూ ఇక్కడ మోసగించబడుతున్నారు. ఇక్కడ ఒక రాయి వస్తే దేగం ఐదు లారీలు పోతున్నాయి. ఇక్కడ వాళ్ళ ఊరుకు రెండు మూడు లారీలు పోతే మా ఊరికి ఒక లారీ వస్తున్నది. ఇది గతంలో కలెక్టర్ వినయం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దయచేసి రైతులను ఇబ్బంది చేసి ఏది మాపి రుణమాఫీ అన్నారు, ఏ మాపి ఏ మాపి ఇచ్చిండ్రు? ఆ మాపి అట్లా తీస్తున్నారు మొత్తం. అది కొట్టుకపోతున్నది. అన్నము తినడం లేదు, అన్నము రామచంద్రం ఉన్నది. పొద్దుకి రాత్రి పన్నెండు గంటలకు మూడు గంటలకు కాయలు కప్పుకున్న మనుషులు ఉన్నారు రైతులు. అటువంటి పరిస్థితి ఉండగా సుఖ వీళ్ళకి ఇంత గోసస్తలేదు లారీ వాళ్ళకు, ఈ దళారులకు. సిగ్గుసేటు. కలెక్టర్ గారు ఇంతకుముందు నాలుగు రోజుల కింద వచ్చారు. ఎక్కడ బైపాస్ గుట్టగాడ దోబిగాడలో ఏమన్నారు? వారం రోజుల్లో మామిడిపల్లి, పెరిగేటు, కొటార్మూరు అన్ని లేపుతామన్నారు. ఇంతవరకు ఒక అక్కడ సుఖం ఇదే కథ. బైపాస్ నువ్వు వచ్చిన స్థలం సుఖం ఇదే కథ. ఆర్డీఓ గారు వచ్చిండ్రు, ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు, కలెక్టర్ గారు వచ్చి ఇదే వినపత్రం జరిగింది. రైతులను ఆదుకోకపోతే రాజ్యం లేదు అని చెప్పడం ధర్మార్థం కాదు, పాటించడం అమలుకు తేవాలి. చెప్పడం మస్తు చెప్పచ్చు, అమలుకు తెస్తే మా మామిడిపల్లి గ్రామం మేము చేయంటామా ఏమన్నా మీకే అర్థమైతే. అప్పుడు మాకు సొసైటీ సహకరించలేదు కాబట్టి ఇప్పుడు రోడ్డు ఎక్కినాము. తినడానికి తిండి లేకుండా అయిపోతున్నది, కట్టుకోవడానికి బట్టలు లేకుండా అయిపోతున్నది. కానీ పరిస్థితి మరీ ఘోరంగా ఉన్నది. మీరు ఎంఆర్ఓ గారా ఆర్డీఓ గారు వచ్చిందాకా ఈ ధర్నా ఇంకా ఉధృతం చేస్తాం, కానీ అంతవరకు లేచేం లేదు. సాయంత్రం నాలుగు గంటల అంటా వారపు ఇక్కడ పెట్టుకొని తినడానికి సిద్ధంగా ఉన్నామని విన్నవిస్తున్నాను.
నా పేరు కొందాపురం చిన్నారెడ్డి, మామిడిపల్లి గ్రామము, ఆర్మూర్ టౌన్. మా సొసైటీ వచ్చి మా సొసైటీ వచ్చేసి గోవిందపేట్. మా సొసైటీ నుంచి దాదాపు మామిడిపల్లి మామిడిపల్లిలో నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల వరి ధాన్యం ఇప్పటి వరకు కొనుగోలు చేయలేరు. ఇప్పటి వరకు కొనుగోలు చేయలేరు. ఇప్పటి నుంచి సన్న రకం వడ్లు మాత్రం ఇప్పటిదాకా మామిడిపల్లిలో ఇంకా దాదాపు ఎనిమిది తొమ్మిది లారీలు సన్న రకం వడ్లు ఉన్నాయి. ఇప్పటికి పోయింది రెండు లారీలు మాత్రమే. ఎందుకని ఆ సొసైటీ చైర్మన్ మైపల్లి గారిని ఫోన్ చేసి అడిగితే రైస్ రైస్ మిల్లర్లు మా దగ్గర తీసుకుంటలేరు, గవర్నమెంట్ చెప్తుంది, గవర్నమెంట్ తీసుకోమని చెప్తుంది, కానీ రైస్ మిల్లు తీసుకుంటలేదు. గవర్నమెంటే చెప్పింది కదా సన్న రకం వడ్లు తీసుకోవాలని చెప్పి దానికి ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పింది కదా గవర్నమెంట్, కానీ అంటే అది మాకు తెలియదు అని చెప్పేసి మైపాల్స్ మా మా సొసైటీ చైర్మన్ మైపాలు, అలాగే డైరెక్టర్స్, వైస్ చైర్మన్లు ఒక్కరు కూడా పట్టించుకోరు, ఎవరు కూడా పట్టించుకోరు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ కానీ నంబర్ లేకుండా లోడింగ్ చేసి పంపిస్తారు. ఇక్కడ వాళ్ళు తీర్మానం చేసుకున్నారట సొసైటీలో. ఏమని తీర్మానం చేసుకున్నారు? డైరెక్టర్స్ నంబర్ లేకుండా ఎక్కడున్నా పోసుకున్నా కూడా అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళాలట. ఈ గోన్పేట సొసైటీలో ఇలా జరుగుతున్నది డైరెక్టర్స్ వ్యవస్థ. రైతులు మాత్రము, రైతులకు సంబంధించిన వాటిని మాత్రము మీరు కొనుగోలు చేయరు, లారీ తెప్పియరు, పంపియరు. ఇప్పుడు అకాల వర్షాలు పడి ధాన్యం ఇలా ఇదే విధంగా అయింది. ఇప్పటికి కూడా సంపి సంధించలేదు. ఈ రోజు నేను మైపాల్ చైర్మన్ కాల్ చేసినాం, ఇందాక మార్నింగ్ కాల్ చేస్తే ఆయన ఏమంటే, నేను ఆల్రెడీ మేము లోడ్ చేపిస్తున్నాము. ఎక్కడ చేపిస్తున్నావు? నీ ఊరు, నీ సొంత ఊరు కాబట్టి నీ ఇంటికాడ నీ గోట్లు దొబ్బుతారట, నీ గోట్లు దెబ్బతారు, నీ ఫో నీ కాళ్ళకు అద్దాలు కొడతారని చెప్పేసి నీ ఇంటి దగ్గర నువ్వు లోడింగ్ చేపించుకుంటావు. మాడిపల్లి రైతులు ఎట్టుకొని శ్రీరామ్ సార్ ప్రాజెక్టులో పడాలా, కాళేశ్వరం ప్రాజెక్టులో పడాలా, ఎక్కడ పడాలా చెప్పండి, మీరే చెప్పండి. గవర్నమెంట్ కూడా పట్టించు. ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు డీసీఓ గారు మన రీసెంట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కింద వచ్చి అకాల వర్షం పడితే ఆ రోజు కూడా మామిడిపల్లిలో వన్ వీక్లో మీ ఇక్కడ ఎక్కువ ధాన్యం కూడా ఉండాలి లేపిస్తామని చెప్పేసి ఆర్టీఓ కూడా చెప్పారు, డీసీఓ కూడా చెప్పారు. వాళ్ళు చెప్పేసి కూడా ట్వంటీ డేస్ అయిపోయింది, ఇప్పటికి కూడా ఏం లేదు. ఈ రోజు రైతులందరూ రోడ్ ఎక్కి అన్న ఇంట్లో ఒక్కొక్కరు కూడా టీ తాగకుండా మార్నింగ్ మూడు గంటలకు వెళ్ళి రోడ్ల పైన తాటిపత్రులు కప్పుకుంటే ఏదో ఒక లారీ వచ్చే వాళ్ళ కొట్టేసి వాళ్ళ వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకోవాలి? రైతులు ఒక్కొక్కరు కౌలు కౌలుదారు ఉన్నారు, కౌలుదారు కూడా ఒక్కొక్కరు ఐదారు ఎకరాలు కౌలు తీసుకొని చేస్తున్నారు. ఒక రైతు అయితే పచ్చళ్ళాడు కూడా అతను ఈడ వేసుకుంటున్నాడు, అతన్ని మొత్తం వడ్లన్నీ మొలకలు వచ్చినాయి. ఆయన ఒక కౌలుదారు, ఆయన ఆయన ఏడుస్తున్నాడు పాపం. ఆయన ఇంట్లో పడి ఇప్పుడు ఆయన బీమారై ఇంట్లో పడి పడుకున్నాడు. ఎవరు దీనికి బాధ్యత? ఎవరు? గవర్నమెంట్ బాధ్యులా, సొసైటీ బాధ్యులా, ఎవరు డైరెక్టర్ బాధ్యులా, ఎవరు బాధ్యులు, అధికారులు బాధ్యులా? దీని గురించి సంధించే నాయకులు లేరు. అది ఇదేం గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎంఆర్ ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు? పట్టించుకోండి కదా కొద్దిగా, రైతుల బాధ్యత పట్టించుకోండి. ఇది ఈ రోజు కన్నా ఈ రోజు తక్షణమే ఇక నుండి వెంటనే ఇమ్మీడియట్లీ తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. ఈ ఒక్క రోజులే, ఈ రోజు రేపటిలోనే మాడిపల్లి ఉన్న గ్రామాలు ఉన్న ఒక్క అడ్ల సంచి ఒక్క అడ్ల కుప్ప కూడా లేకుండా ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. రైతు రైతుల ద్వారా అందరం మాడిపల్లి రైతుల అందరికీ ఎంఆర్ఓ ఆర్డీఓ పాదాభివందనం చేసి ఈ రోజు రేపటి రేపు పొద్దుగాల ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి మీకు పాలాభిషేకం చేస్తాం. గవర్నమెంట్ కాదు మీకు చేస్తాం. ఆర్డీఓ వారికి ఎంఆర్ఓ వారికి పాలాభిషేకం చేస్తాం. కలెక్టర్ గారు మీరు కూడా స్పందించాలి. Thank you.